అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి రేషన్ అనేది తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ CM Chandra Babu Naidu గారు. ఇక రేపటి నుంచి రేషన్ పంపిణీలో మూడు కొత్త సరుకులను ఇవ్వబోతున్నట్లు కూడా కీలక ప్రకటన చేశారు. అలాగే పాత రేషన్ కార్డులకు బదులు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్లో ముఖ్యంగా మూడు రకాల సరుకులను అయితే అందించబోతున్నారనమాట. ఇక ఆ సరుకులు ఏంటి, ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి రేషన్ పంపిణీ ఎలా ఉంది, ఇక కొత్తగా రేషన్ పంపిణీలో ఏమేమి ఇవ్వబోతున్నారు, అలాగే కొత్తగా రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఈ పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారా అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెమే చూస్తున్నారు, దయచేసి లాస్ట్ వరకు చూడండి, చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను, మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది అందుతుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక నిన్నటి నుంచి రేషన్ పంపిణీ అనేది మొదలైంది. గతంలో చూసుకుంటే మనకు రేషన్ వాహనాల ద్వారా మన యొక్క గ్రామాల్లోకి వచ్చి రేషన్ పంపిణీ అనేది చేసేవారు. కానీ అది చాలా ఫెయిల్యూర్ అయింది కాబట్టి మనకు దానివల్ల ఉపయోగం లేదనే ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మన CM Chandra Babu Naidu గారు, అలాగే మన మంత్రి సంధ్యారాణి గారు ఈ రేషన్ వాహనాలను అయితే నిలిపివేయడం జరిగింది. ఇక ఈ రేషన్ వాహనాలను ఆపివేసి నేరుగా ప్రజలందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకునే విధంగా కూడా మనకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక నిన్ననే మనకు రేషన్ పంపిణీ అనేది మొదలైంది. ఇక ఈ రేషన్ పంపిణీ కూడా ఏ విధంగా పంపిణీ చేస్తున్నారంటే మనకు గతంలో ఏ విధంగా రేషన్ బియ్యాన్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారో అదే విధంగా పంపిణీ చేస్తున్నారు. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే రేషన్ పంపిణీలో ఎటువంటి సరుకులు ఇచ్చేది కాదనమాట.
ఇక ఈసారి రేషన్ పంపిణీలో మనకు కందిపప్పు, అలాగే మనకు చక్కెర, అలాగే రాగులు ఈ మూడు రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తున్నారు. ఇంకా నిన్నటి రోజు నుంచే పంపిణీ ప్రారంభమైంది కాబట్టి కొన్ని చోట్లయితే కొత్త బియ్యం మాత్రమే ఇస్తున్నారు, అంటే ఖాళీ బియ్యం మాత్రమే పంపిణీ చేస్తున్నారు. ఇక రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో మాత్రమే, అన్ని జిల్లాల్లో కాదండి, కొన్ని జిల్లాల్లో మాత్రమే బయట కందిపప్పు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయల వరకు కూడా ధర ఉంది. ఇక రేషన్ దుకాణాల్లో మనకు అరవై రూపాయలు లేదా డెబ్బై రూపాయలతో మనకు రేషన్ దుకాణాల్లో కిలో కందిపప్పును పంపిణీ చేయబోతున్నారు రేషన్ కార్డుదారులందరికీ కూడా. ఇక చక్కెర ఇరవై రూపాయలతో మనకు కార్డుదారులందరికీ కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే రాగులు బియ్యం బదులు, అంటే బియ్యం మీకు ఇరవై కేజీలు కనుక బియ్యం ఇచ్చేటట్టయితే మీకు అందులో మూడు కిలోలు లేదా రెండు కిలోలు తగ్గించి పద్దెనిమిది కిలోల రేషన్ బియ్యం అనేది ఇచ్చి రెండు కిలోల రాగులు అయితే ఇస్తారనమాట. గతంలో కూడా కొన్ని రోజులు గత ప్రభుత్వం కూడా ఇవ్వడం జరిగింది, కానీ మళ్ళీ కూడా మధ్యలో అయితే నిలిపివేశారు. పూర్తిగా ఎటువంటి సరుకులు ఇవ్వకుండా కూడా నిలిపివేశారు అనమాట. ఇప్పుడు అలా కాకుండా మన కొత్త CM Chandra Babu Naidu గారు, కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా రేషన్ పంపిణీలో సమూల మార్పులు తీసుకొచ్చి కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రేషన్ వాహనాలను కూడా పూర్తిగా నిలిపివేసి రేషన్ దుకాణానికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా రేషన్ తెచ్చుకునే విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టిందనమాట. ఇక ఇంతేకాకుండా చాలా మంది ఏంటంటే మనకు రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని అడుగుతూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డుల కోసం అయితే చాలా కొన్ని లక్షల కుటుంబాలు అయితే ఎదురు చూస్తున్నాయి. ఇక గత ప్రభుత్వంలో కూడా చాలా మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి అప్లికేషన్స్ అప్రూవల్ అయ్యాయి. ఇక రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయలేదన్నమాట. అటువంటి వారందరూ కూడా మీకు మాకు అప్పుడు రేషన్ కార్డులు పంపిణీ చేస్తారా లేదా అని అడుగుతూ ఉన్నారు. మనకు రేషన్ కార్డులు అవి పంపిణీ చేస్తారా లేదో క్లారిటీ ఇవ్వలేదు. కానీ కొత్త రేషన్ కార్డులు కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే వెంటనే కూడా అర్హతలు పరిశీలించి సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ సచివాలయాల ద్వారా మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులు అనేది పరిశీలించి మీ యొక్క అర్హతను బట్టి మీకు ఈ రేషన్ కార్డులు అనేటివి పంపిణీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇప్పటికే ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారి రేషన్ కార్డులన్నీ కూడా తనిఖీలు అయితే చేస్తారు. ఈ తనిఖీలు అనేది చేసి, అంటే వెరిఫికేషన్ అనేది చేసి మీరు కనుక నిజమైన అర్హులైతేనే, ఎందుకంటే మనకు మన CM Chandra Babu Naidu గారు సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడానికి ప్రామాణికంగా రేషన్ కార్డును అయితే తీసుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు ఉంటేనే ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలవుతాయి కాబట్టి ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలంటే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలి. అలాగే ఉన్నటువంటి రేషన్ కార్డులు ఎవరైనా సరే, అంటే ఉన్నవాళ్ళు, అంటే అర్హత లేకుండా కూడా ఈ రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారి రేషన్ కార్డులన్నీ కూడా తనిఖీ చేసి వారికి కనుక అర్హత లేకపోతే రేషన్ కార్డు అనేటివి రద్దు చేస్తారు. వారికి కనుక అర్హత ఉంటే వారి రేషన్ కార్డు అలాగే ఉంటుంది. ఇక ఈ పథకాలన్నీ కూడా ఏదైతే మన బాబు గారు ప్రకటించినటువంటి ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ పథకాలు, ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్కొక్కటిగా మనకు మహిళలకు, రైతులకు, ఇలా ఎవరైతే వృద్ధులకు ఇప్పటికే పింఛన్లు చెప్పారు పెంచుతామని. ఇక పింఛన్ల పంపిణీ అయితే నిన్నటి నుంచి కొనసాగుతుంది.
పింఛన్లను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. ఇక ఈ పింఛన్లతో పాటు మరిన్ని పథకాలను కూడా అమలు చేయాల్సి ఉంది. ఇక మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటు మనకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఫ్రీగా ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే మహిళలందరికీ కూడా తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఇస్తామని కూడా, ఒక్కొక్క పిల్లోడికి పదిహేను వందల పదిహేను వేల రూపాయలు ఇస్తామని కూడా హామీ ఇచ్చారనమాట. ఇక ఈ పథకాలన్నీ అమలు చేయాలి అంటే తప్పకుండా లబ్ధిదారులకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్లు కూడా కలిగి ఉండాలి. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డు కింద ప్రాముఖ్యత అయితే ఇవ్వడం జరిగింది. ఇక రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా కొన్ని ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేస్తారు. త్వరలోనే ఇవన్నీ కూడా మనకు అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. కాబట్టి ఇంకా రేషన్ కార్డు ఈకేవైసీ కూడా ఇంపార్టెంట్ అండి దీంట్లో. ఇక ఇప్పటికే గడువు ముగిసినా కూడా మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ వరకు కూడా ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను అయితే పొడిగించడం జరిగింది. ఇక మీ యొక్క కుటుంబంలో మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది కూడా మీ రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఇలా చేసుకున్న వారికే మనకు ఈ రేషన్ కార్డులు కూడా ఉంటాయి. ఇక గడువు సెప్టెంబర్ వరకు ఉంది. రేషన్ కార్డుల ఈకేవైసీ కూడా పూర్తి చేయండి. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా ఏదైతే మన బాబు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు, మినీ మేనిఫెస్టో, ఈ మినీ మేనిఫెస్టోలో మనకు తప్పకుండా ఈ పథకాలన్నీ కూడా అమలు చేయడానికి రేషన్ కార్డు అవసరం కాబట్టి రేషన్ కార్డు పైన అయితే ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మన CM Chandra Babu Naidu గారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి భారీ శుభవార్త. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారన్న లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని ఎప్పటికప్పుడు పొందాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా గంట కూడా నొక్కండి. ఆ గంట పైన నొక్కితేనే మీకు ప్రతి వీడియో కూడా అప్డేట్ అయితే వస్తుంది. ఇక నేను మీ అందరినీ కూడా ఒక రిక్వెస్ట్ అయితే చేయబోతున్నాను. రాబోయే వీడియోస్లో మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాను. దయచేసి మీరు సహాయం చేయదలుచుకున్న వారు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి సహాయం చేయొచ్చు. దయచేసి ఆ విషయాన్ని కూడా పరిశీలిస్తున్నాను. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ ఇస్తాను. మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు ప్రతి ఒక్కరు కూడా నాకు హెల్ప్ చేయొచ్చు. ఒకవేళ నేను ఈ విధంగా హెల్ప్ అడగడాన్ని మీరు ఏ విధంగా చూస్తారనేది కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి.